ఏ విషయమైనా అనుభవంలో నుంచి చెప్పితే, అనుభవించి చెప్పితే దానికున్న విలువ ఏ విషయానికి ఉండదనేది నేను ఖచ్చితంగా నమ్ముతాను. అందులో భాగంగానే నేను అనుభవించింది, నేను ప్రత్యక్షంగా చూసింది, నేను ప్రత్యక్షంగా విన్నది, నేను ప్రత్యక్షంగా పరిశీలన చేసింది, నేను ప్రత్యక్షంగా పాల్గొని మోసపోయిన విషయాన్ని ఈరోజు మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ యాదగిరి, మీరు వింటున్నారు Yadi Talks. ప్రతి ఒక్కరికి ఓ ఎకరమో, 2 ఎకరాలు, 3 ఎకరాలు భూమి కొనాలనే కోరిక అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే భూమి మీద పెట్టుబడి పెడితే అది ఎప్పుడు కూడా మనల్ని మోసం చెయ్యదు అనే నమ్మకం ప్రతి ఒక్కరిలో కూడా ఉంటుంది. అట్లాగే నాకు కూడా కలిగింది. నేను కూడా ఓ ఎకరము, ఎకరం 10 గుంటలో, ఒక అర్ధ ఎకరము మంచి భూమి దొరికితే తీసుకోవాలనే ఆలోచన నా మెదడులో తట్టింది. ఆ వెంటనే నేనేం చేశాను అని అంటే ప్రయత్నాలు మొదలుపెట్టాను. ఆ ప్రయత్నాల్లో భాగంగా మా ఊరుకు దగ్గరలో ఉన్న కొన్ని గ్రామాలలో ఉన్న మనకు తెలిసిన వాళ్లకు నేను చెప్పడం అనేది జరిగింది. నేను ఓ ఎకరం, ఎకరం 10 గుంటలు మనకు అనుకూలమైన రేట్లో వస్తే తీసుకుంటా, చూసి పెట్టుర్రి అని అట్లా మనకు తెలిసిన వాళ్లకు చాలా మందికి చెప్పడం అనేది జరిగింది. చెప్పినప్పుడు వాళ్ళు నన్ను రమ్మని చెప్పడం, నేను పోయి చూడడం, ఆ చూసిన భూమిని పరిశీలించడం, దానికి దారి ఉందా లేదా, ఆ భూమి యొక్క పట్టా పేపర్లు, పాస్బుక్, రైతు బంధు, రైతు బీమా పడుతుందా లేదా అనే అనేక విషయాలు పరిశీలన చేసుకుంటూ ముందుకు కొనసాగుతా ఉన్నా. మనకు నచ్చిన కాడ రేటు పడనిస్తలేరు. రేటు పడ్డ కాడ భూమికి సరైన దారి లేదు, సరైన పత్రాలు లేవు, అది ప్రభుత్వ భూమి అయి ఉంటుంది. అయితే ఆ అమ్మే వాళ్ళు ఎట్లా ఉంటారు అనంటే, ఆపతుంది, అవసరం ఉంది, ఎవరికో ఒకరికి అంటగట్టేస్తే నేను బయటపడతా కదా అనేది అమ్మే వాళ్ళది ఉంటది. ఇక కొనేవాడు కొనేవాడే. ఇక మధ్యవర్తులు ఉంటారు. ఇక వాళ్ళది ఎట్లుంటదంటే వాళ్ళ కమిషన్ల కొరకు, వాళ్ళ బతుకు తెరువు కొరకు మనల్ని తీసుకుపోయి అది మంచిగుందా లేదా, బాగుందా బాగలేదా, క్లియర్ టైటిల్ ఉందా లేదా, అది ప్రభుత్వ భూమా కాదా అనే ఏది కూడా చూడరు. మనల్ని తీసుకుపోయి అందులో ఇరికిచ్చేస్తారు. ఒక గట్ల నన్ను కూడా రెండు దిక్కుల ఇరికిచ్చిర్రు. ఇరికిస్తే అందులో నుంచి వెళ్ళి బయటపడ్డా. దాని విషయంలో చాలా మంది దగ్గర నుంచి వెళ్ళి సలహాలు కూడా తీసుకున్నా. తీసుకుంటే నాకు ఎన్నో విషయాలు చెప్పారు. భూమి తీసుకునే ముందు ఖచ్చితంగా దాని యొక్క పేపర్లు చూసుకోవాలి, ఆ చుట్టుపక్కల గిట్లు పరిశీలించాలి, ఆ చుట్టుపక్కల ఉన్న భూముల వాళ్ళను కూడా అడిగి తెలుసుకోవాలి. అదే కాకుండా ఇది రిజిస్ట్రేషన్ అవుతుందా కాదా అని మండల ఆఫీసులో పోయి కనుక్కోవాలి. ఇదంతా ఒక ఎత్తు అయితే భూమికి భయానా ఇచ్చే ముందు కొద్ది మొత్తంలో భయాన ఇవ్వాలి, ఎక్కువ మొత్తం భయానా అస్సలు ఇయ్యదు. ఇచ్చినాం అనుకో మనల్ని ఇరికిచ్చేస్తారు. ఒకట్లా ఇవన్నీ చూసుకోవాలని నాకు నా యూట్యూబ్ ఛానల్లో వీడియో పెడితే అనేక మంది అనేక రకాలుగా నాకు సలహాలు సూచనలు చేశారు. ఇప్పుడు మీకు కూడా నేను అదే చెప్తా ఉన్నా, భూమి కొనే ముందు ప్రతి ఒక్కరము కూడా టైటిల్ అనేది క్లియర్గా చూసుకోవాలి. ఈ మధ్యవర్తుల మాటలను అస్సలు నమ్మొద్దు. వాళ్ళదేంది, ఇవాళ నీకు అమ్ముతారు, వాళ్ళు బయట పడతారు. భూమి మంచిగా ఉంది, సూపర్ ఉంది, నువ్వు తీసుకోవచ్చు, అగ్గు వస్తుంది. అదే కాకుండా ఆ భూమి అమ్మేటాయనకు చాలా ఆపతున్నది, వాళ్ళ వాళ్ళు బాగలేరు, లేకపోతే వాళ్ళ కొడుకు అమెరికా పోతుండు, వాళ్ళ కొడుకు ఫీజు కట్టాలన్నట, వాళ్ళ బిడ్డ పెళ్లి చేయాలన్నట, ఇట్లాంటి బోకర్ మాటలు అన్ని చెప్పి మనల్ని అందులో ఇరికిచ్చేస్తారు. ఈ ఇరుకుల్లా మనం పడ్డాం అనుకో, మనము బలైపోతాం. ఖచ్చితంగా మనం అన్ని చూసుకోవాలి. ఇక అసలైన ముఖ్య విషయానికి వస్తే రాష్ట్రంలో ఎట్లుందో గానీ నేను 3 మండలాలు పరిశీలించిన 3 మండలాలలో కూడా ఎక్కువ భూమి అమ్మకానికి పెట్టిన వాళ్ళు ఎవరు అని అంటే ఎస్సీలు, ఎస్సీ మాదిగ కులానికి చెందిన వాళ్ళే ఎక్కువ సేల్స్ అమ్మకానికి పెట్టిరు. సరే అమ్మకానికి పెట్టిరు కదా తీసుకుందామని పోతే టైటిల్ క్లియర్ గా ఉండదు. టైటిల్ క్లియర్ గా ఉన్న దానికి తొవ్వ చక్కగా ఉండదు. తొవ్వ చక్కగా ఉన్న దానికి అది ప్రభుత్వ భూమి అయి ఉంటది, అది రిజిస్ట్రేషన్ కాదు. ఇట్లా ఏ ఊర్లో పోయినా ఈ 15 గ్రామాలను నేను తిరిగినే 15 గ్రామాలలో కూడా ఈ ఎస్సీ వాళ్ళకు సంబంధించిన భూమి మొత్తం ఇట్లాంటి కిరికిర్లనే ఉన్నది. ఓ దానికి దారి చక్కగా ఉండదు, ఓ దానికి పేపర్లే ఉండవు, నీళ్లుంటాయి, బావి ఉంటది, బోరు ఉంటది, మంచి పొలం ఉంటది, కానీ అది వేరేళ్ళకు అమ్ముకోవడానికి లేదు, అది రిజిస్ట్రేషన్ కాదు. అట్లా నేను కూడా ఒక భూమి తీసుకున్న తర్వాత అది రిజిస్ట్రేషన్ అవుతుంది అని నన్ను బొంకిచ్చి బోర్లేసి ఆడ భయాన కట్టి తీరా ఒక 15 రోజులు చల్లి నెల రోజులు తిరిగిన తర్వాత ఇక అవుతుంది, అగైతుంది, రేపు అవుతుంది, మాపు అవుతుంది అని నన్ను ఇప్పించిర్రు. ఇదంతా కాదు అని చెప్పి ఆయన దగ్గర నుంచి వెళ్ళి పాస్బుక్ జిరాక్స్ తీసుకొని చక్కగా ఎంఆర్ ఆఫీస్కి పోయి, సారు ఈ భూమి నేను కొంటానా, నాకు రిజిస్ట్రేషన్ అవుతుందా కాదా అని అడిగితే ఆ పేపర్ చూసి ఆ సర్వే నెంబర్ చూసి ఎంబటే ఆ ఎంఆర్ఓ సార్ ఏం చెప్పిండు తెలుసా, ఇది ప్రభుత్వ భూమే, నువ్వే వాళ్ళు కొనడానికి వాళ్ళే వాళ్ళు అమ్మడానికి, ఈ కొనడానికి లేదు అమ్మనికి లేదు, ఇది మా భూమి అని చెప్పిండు. ఓరిని అవ్వ ఇదేంద్ర బాధ నాకు అని మళ్ళీ వచ్చి, అరే బాబు గిట్లా జరిగింది, గిది నాయన గిట్లా జరుగుతుంది, భూమి రిజిస్ట్రేషన్ కాదాట అని అంటే, లేదు లేదు వేరే వాళ్ళ భూములు అయినాయి, నీది కూడా అవుతుంది, చేపిస్తాను, టెన్షన్ పడకు అని నన్ను ఇంకా మభ్యపెట్టే ప్రయత్నమే చేస్తారు తప్ప నాకు అది రిజిస్ట్రేషనే చేయలేదు. ఇదంతా కాదు, ఇదంతా వేస్ట్ పని అని చెప్పి ఆడ కట్టిన భయాన్ని అక్కడ పెట్టి, ఎందుకంటే మనం తీసుకోవాలనే లక్ష్యంతో ముందుకు నడుస్తున్నాం భూమి కాబట్టి ఏనైనా తీసుకోవాలనే పంతంతో మనం ముందుకు పోతున్నాం కాబట్టి వేరే దగ్గర మళ్ళా చూసి కొనుక్కోవడం అనేది జరిగింది. ఆ కొనుక్కున్న దానికి కూడా అనేక సమస్యలు ఉన్నాయి. ఆ వీడియో లింక్ బయోలో ఇస్తా, వాటి గురించి కూడా చర్చించిన అందులో నుంచి వెళ్ళి బయటకు వచ్చిన ఈరోజు సక్సెస్ అయిన భూమి తీసుకున్న, రిజిస్ట్రేషన్ అయింది, దానికి గెట్లు నాటుకున్న, అందులో పత్తి కూడా వేసిన. కాబట్టి ఎక్కడికి పోయినా, ఎప్పుడు ఎవరి దగ్గరికి పోయినా, నువ్వు భూమి తీసుకోవాలన్నా ఇప్పుడు ఈ మధ్యవర్తులను, దళారులను సర్వసాధారణంగా నమ్మొద్దు. ఒకవేళ నమ్మినా కూడా క్లియర్ టైటిల్ ఉంటేనే తీసుకోవాలి, అన్ని చూసుకోవాలి. వాళ్ళు చెప్పిన మాటలను మనం అస్సలు పట్టించుకోవద్దు. మనం అన్నిటినీ ఖచ్చితంగా చూసిన తర్వాతనే మనము అక్కడికి ముందడుగు వేయాలి, భయాన్ని ఇయ్యాలి, దానికి మనము సమ్మతం తెలపాలి తప్ప వాళ్ళు బోకర్ మాటలు చెప్పి ఆ బోకర్ మాటలను నమ్మి మనం కనుక భూమి తీసుకుంటే మనము మునిగిపోవడం అనేది ఖాయం. నా వీడియోలో చాలా మంది కామెంట్లు చేస్తారు నాకు కింద, అన్న నేను కూడా నీ లెక్కనే పోయి ఆగమైనన్నా, ఇప్పటికీ సంవత్సరం అవుతుంది, 5 లక్షలు భయాన్ని కట్టించిర్రు, ఆ భూమివాడు అమ్మని అంటాండు, మరి నా పైసలు నాకు ఇయ్యనంటే తీయని వాడు నన్ను ఇబ్బందులకు గురి చేస్తాడు. ఇక కోర్టుకు పోతే అది ఎప్పుడు తెలుస్తుందో తెలియదు అనే భయంతో వాళ్ళతోటి వీళ్ళతోటి పెద్ద మనుషులతోటి తిరుగుతా ఉన్నా అని అంటాడు. అట్లనే ఇంకో వాళ్ళు కూడా అట్లనే కామెంట్ చేసారు, చాలా మంది కామెంట్ చేసారు, నన్ను కూడా ఇట్లనే మోసం చేసిర్రు, నన్ను కూడా గిట్లనే మోసం చేసిర్రు అని. ఒకసారి మీరు కూడా ఆలోచన చేయండి భూమి తీసుకునే ముందు. Thank you.